హాయ్ అండి, నేను మీ BONUSRINU. నన్ను చూస్తున్నారు కదా, నేను ఎక్కడ వర్క్ చేస్తున్నానో. ఇది ఒక గుడాం అనమాట అండి. ఈ గుడాం హైట్ 45 అడుగులు ఎత్తు అనమాట అండి. ఈ గుడం మీద సంవత్సరంకి ఒకసారి డస్ట్ మేము క్లీన్ చేస్తుంటాం అనమాట. నేను వర్క్ చేసి ఇక్కడ చాలా మంది ఆడవాళ్ళు అనుకుంటారు, అబ్బాయి మా ఆయన పెద్ద పనిలోకి వెళ్తాడు, ఏముంటుందిలే, అక్కడెక్కడ కూర్చొని వచ్చేస్తుంటాడు, పెద్ద పని ఏముంటుందిలే అనుకుంటారండి. ప్రతిరోజు ఏం అలా ఉండదండి. ఒకరోజు పని ఎక్కువ ఉంటుంది, ఒకరోజు పని ఎక్కువ ఉంటుంది. చూసారు కదా, ఈ గుడం మీద మేము సంవత్సరంకి ఒకసారి క్లీన్ చేస్తుంటాం అనమాట. నేనున్న హైట్ 45 అడుగులు, ఏ మాత్రం సిప్ అయినా కిందకు వచ్చేస్తాం, గుడ్డెడేస్తాం అనమాట. మామూలుగా ఉండదు. అయినా సరే చాలా జాగ్రత్తగా చేయాలండి. ఎందుకంటే ఇక్కడ మాకు సేఫ్టీ బెల్ట్లు కూడా ఉండవు. అంటే అత్తమాలు చేసేది ఏం కాదు కదా, సేఫ్టీ బెల్ట్లు కట్టుకోమంటారు. అయితే ఏమన్నా అందుబాటులో లేక మేము కట్టుకోమన్నమాట. ఇప్పుడు వర్క్ చేస్తున్నాను కదా, ఈ వర్క్ ఎందుకు నేను వీడియో తీసి పెడతానంటే, అబ్బాయి వర్కర్లు పెద్ద పని ఏం చేస్తారులే, ఖాళీగా కూర్చుంటారు అనుకుంటారు చాలామంది. లేదు, వర్కర్లు పని ఎక్కువగా ఉంటుంది, మేము చాలా కష్టపడతాం, చాలా రిస్కీ వర్క్లు కూడా చేస్తామని మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో తీస్తాను అనమాట. వేరే ఉద్దేశం ఏం కాదు. చూడండి ఎంత కిటికల వర్క్ అది. చూస్తుంటే చూసే వాళ్ళకి గులాబ్ జాములు గలగలలాడిపోతాయి అనమాట. మామూలుగా ఉండదు వర్క్, చాలా గట్టిగా ఉంటుంది. అంటే కొంతమంది ఆ పైకి కూడా ఎక్కలేరు. మేమైతే మాత్రం పైకి ఎక్కి శుభ్రం వర్క్ చేస్తున్నామండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మేము ఎంత కష్టపడుతుంది మీకు కూడా తెలుస్తుంది. అలా వీడియో లైక్ చేయండి.